జై ఆర్సీబీ. ఈ సాల కప్పు నమ్డే. ఉదయాన్నే ఫోర్ ఏఎం బిరియాని తినిందంత అరగాలి.
బాయ్ తలుపు తీస్తే ఉదయాన్నే ఫోర్ ఏఎం బిర్యానీకి వెళ్తాం మేము. ఏ నిలబడుకోనరా ఇద్దరు మహానుభావులు ఇరుకోడా. నిజంగా పొల్దామే ఉదయాన్నే ఇంత ఉదయాన్నే తోమా
తోమేను స్వామి, ఏమే తెల్లంగా లేవా? ఓ నువ్వు కావాలని ఏదైనా నాకు అర్థమైంది స్వామి.
పొల్దామా చెప్పు.
ఫోర్ ఏఎం బిర్యానీ కారి తీరి లేచి వచ్చేలేకే మార్నింగ్ ఫైవ్ అయిపోయింది. అప్పటికే ఆల్మోస్ట్ ఒక అండా అయిపోయి సెకండ్ అండా రన్నింగ్లో ఉందన్నమాట. జనాలందరూ బాగా ఫుల్గా అప్పటికి తినేసి వెళ్ళిపోయారు.
ఇప్పుడు ఈ అండా ఓపెన్ చేస్తారంటే రెడీగా ఉన్నారు. ఎట్టున్నారంటే అందరూ ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తారు, ఎప్పుడెప్పుడు తట్టేద్దాం అన్నారు రెడీగా ఉంటారు అనమాట వీళ్ళందరూ. ఇప్పుడు కలిపెట్టు దయబడి దివిడి. నువ్వు అట్టు వస్తానంటే మేము అట్టు వస్తానంటాం. మేము అందుకని రౌండ్ తిరుగుతాం. మేము అందరం డిస్టర్బ్ చేస్తాం మేము. ఓ మాకు ఒక్కొక్క మొక్క ఎక్స్ట్రా వేయాల.
పర్లేదు పర్లేదు.
ఈ ఫోర్ ఏఎం బిరియాని మనకి ఆదివారం, మంగళవారం, శుక్రవారం ఈ త్రీ డేసే ఉంటుంది, మిగతా డేస్లో ఉండదు. ఒక మటన్ బిరియాని వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్. వీళ్ళు మటన్ బిర్యానీకి కాంప్లిమెంటరీగా థమ్సప్, టూ కబాబ్ పీసెస్. ఈరోజు స్పెషల్ వచ్చేసి వీళ్ళు వచ్చి స్వీట్ ఇచ్చారనమాట. ఎప్పుడైనా సరే పండగలకి స్పెషల్గా అప్పుడప్పుడు స్వీట్లు ఇస్తుంటారు. ఈ మటన్ కుండ వచ్చేసి పదకొండు వందల రూపాయలు. దీంట్లో దగ్గర దగ్గర పన్నెండు పీసులు ఉంటాయి. నలుగురు అయితే ఫుల్గా తినొచ్చు. ఈ మటన్ బిర్యానీలకి నంచుకునే దానికి సలాడ్స్, కీర దోశ, దాంతోపాటు ఆనియను, లెమను అన్నీ ఫ్రెష్గా అప్పుడే కట్ చేసి మార్నింగ్ వరుసగా పెట్టేస్తున్నారు. ఎవరికి ఎన్ని కావాలంటే అంత వేసుకోవడం.
ఇప్పుడు ఏందని కింద నిప్పులు కూడా దొక్కేస్తున్నానా?
ఏం కాదులే.
సర్లే బిర్యానీ తింటాం కదా, వేడికి వేడి తట్టుకోవాలి. కానీ
ఎడైరా
పట్టు ప్లేట్ పట్టు వీడియో తీస్తా ఉండవు దుర్మార్గుడా.
ఎన్ని రెండా?
మూడు
కింద పట్టుకో, కింద ఇట్లా పట్టుకో.
అడుగును పట్టుకోండి. ఇటు ఒక లుక్ వేయండి, నా వేసుకుని ఉంటాయి.
అంత గేమ్ ఆడేది ఎవరు?
అందరూ ఆడే, అందరు కెమెరాలే.
మనం పొట్ట తగ్గిద్దామని చెప్పేసి రాత్రి రెండు చపాతీ తిన్నా.
మొక్క బాగా ఉడికింది.
ఇప్పుడు నాలుగు గంటలకు లేచేసరికి బాగా ఆకలేస్తా ఉంది.
మనం ఒకసారి బొక్కలోంచి టోటల్ మొత్తం కవర్ చేద్దాం. అనిల్ గాడు, చందుబాయి, పబ్జీ ఫ్రెండ్ ఏడబ్ల్యూఎం బాగా వాడతాడు. ఇదిగో ఇదిగో
ఏడబ్ల్యూఎం పేరే కానీ ఏడబ్ల్యూఎం వాడు.
అంతేనంట.
ఒకప్పుడు అది పేరు, ఇప్పుడు అది.
బాగా తిన్నారా? ఎట్టుంది ఎట్టుంది? వేడి వేడిగా తట్టారా?
వేడివేడిగా తట్టాం కానీ మంచు దెబ్బ చల్లగా అయిపోయింది.
వేడి వేడిగా తట్టారు. అది.
ఏ జై ఆర్సీబీ,
సిఎస్కే
జై ఆర్సీబీ. సిక్స్లు అన్ని.
ఇది ఇది కదా కావాల్సిందే, ఇది కావాల్సింది.
అరే
చెప్పారు అన్న, చెప్పాడు మన ఏరియా. ఏ లేదు
ఏ రన్స్ లేవా?
లేదో ఈ వికెట్స్ అవతలనే,
డైరెక్ట్ పెడతా రెండంటివా?
ఈ వికెట్స్ ఇటు సైడ్ అబ్బాయి, స్టెంప్స్ అవతల.
ఇటు సైడ్ పట్టాలి.
ముందే చెప్పాలి కదా, అనవసరం సిక్స్ మిస్ అయిపోయింది.
చెప్పు వాళ్ళకి,
సారీ ఆర్సీబీ,
అయ్యా అయిపోయిందా?
చెప్పు వాళ్ళకి.
సారీ ఆర్సీబీ చెప్పాలి.
సారీ ఆర్సీబీ, గ్రౌండ్ అవతల బాల్ పడిపోయింది, రన్స్ రే ఉన్నారు, ఎయిట్ ఇస్తా అన్నారు, కానీ మళ్ళీ ఒప్పుకోలేదు, వదిలేసాను. ఎందుకని చాలా కప్పు నమ్డే. ఉదయాన్నే ఫోర్ ఏఎం బిరియాని తినిందంతా అరగాలి.
టాప్ సెంట్లో ఉన్నాడు, టైట్ కొట్టే
గుడ్ షాట్, గుడ్ షాట్,
సిక్స్ బాబాయ్, సిక్స్ ఫోర్. రే ఇలా చెప్పరా బాబు.
ఆర్సీబీ.
కొట్టలే అంత ముందు మిస్ బాల్.
బా గుడ్ షాట్.
Catch.
ప్రతాపను పట్టేస్తాడు.
Nice nice nice
అంటే క్యాచ్ చేయమని కాదు అర్థం. ఏసీ వికెట్ వచ్చేసేరా.
Yash bro.